అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టిన అష్ట దరిద్రాల్లో ఒక పెద్ద దరిద్రం వదిలిందనుకుంటే ఇంకా ఏడు దరిద్రాలు మిగిలే ఉన్నాయండి. వాటిల్లో ప్రధానమైనటువంటి దరిద్రం ఏంటంటే కూలి మీడియా, నీలి మీడియా, యాక్చి. ఇది చేసేటటువంటి దరిద్ర పని ఏంటంటే ఆ కోటి బస్ స్టాండ్ దగ్గర, కూకట్పల్లి బస్ స్టాండ్ దగ్గర పైసలు అడుక్కు తింటుంటారు. వాళ్ళని సాయంత్రానికి తీసుకొని వచ్చి వాళ్ళకు సూటు బూటు తగిలిచ్చి మేధావులుగా చిత్రీకరించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద విషం చెమ్ముతుంటాయి. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది కడుపుకు కూడు, తాగడానికి మందు. వాళ్ళకేమి సమాజం పట్ల బాధ్యత ఉండదు, ఒక రాష్ట్రం పట్ల, ఒక జాతి పట్ల ప్రేమ ఉండదు. కేవలం వాళ్ళకి కావాల్సింది డబ్బులు. జస్ట్ ఆ ఛానల్ ఏదో పదిహేను వందలు రెండు వేలు ఇస్తుంది ఆ షోకి అటెండ్ అయిన దానికి, రాను పోను ఛార్జీలు ఒక రోజుకు జరిగిపోద్ది. కాబట్టి కడుపు నింపుకోవటం కోసం వీళ్ళు ఏదైతే స్క్రిప్ట్ రాసిస్తారో ఆ స్క్రిప్టే వాళ్ళు అక్కడ మాట్లాడతారు. నేను వాస్తవంగా అనుకున్నది ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంఘ విద్రోహక శక్తిగా ఈ కూలీ మీడియాని భావించి కూకటి వేళతో సహా పీకి పెకలించేస్తారు, రాష్ట్ర బహిష్కరణ చేస్తారు అని నేనైతే ఆశించాను. ఎందుకనంటే ఒక ఉగ్రవాద సంస్థ మీద దాడి చేసి వాటి నేతల్ని కానీ ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కానీ పట్టుకుంటే అక్కడ కొంత సాహిత్యం, ఆడియో, వీడియో రికార్డులు ఇవన్నీ దొరుకుతాయి వాళ్ళ దగ్గర. వాటిలన్నింటినీ కూడా పోలీసు వాళ్ళు కానీ ఆర్మీ వాళ్ళు కానీ ధ్వంసం చేసేస్తారు. ఎందుకు ధ్వంసం చేస్తారంటే ఆ సాహిత్యం వేరే వాళ్ళకు దొరికి వేరే వాళ్ళని ప్రభావితం చేయకుండా ఉంటుందని చెప్పి దొరికిన సాహిత్యాన్ని మొత్తాన్ని కూడా ధ్వంసం చేసేస్తారు. నేను కూడా అనుకున్నది ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని ఒక సంఘ విద్రోహక శక్తిగా భావించి, ఎందుకని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రం మీద విధ్వంసం చేసి ఒక ముప్పై ఏళ్ల పాటు వెనక్కి తీసుకోపోవడానికి కారణం ఈ కూలీ మీడియానే కాబట్టి దీన్ని సంఘ విద్రోహక శక్తిగా భావించి మొత్తం ధ్వంసం చేసేస్తారనుకున్నాను, కానీ జరగలేదు. అయితే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చారు. ఆ షాక్ తగిలి ఇప్పుడు వీళ్ళు వ్యభిచారం వైపు మళ్ళారు. వ్యభిచార ఛానల్ అనే చెప్పుకోవాలి దాన్ని. వాస్తవంగా చెప్పాలంటే ఎయిటీన్ ప్లస్ ఇవ్వాలి దానికి. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. పొద్దున్న లేచింది మొదలుకొని వ్యక్తిగత జీవితాల మీద పడిపోయారు. బ్రాడ్కాస్టింగ్ రూల్స్ ప్రకారం వ్యక్తిగత జీవితాల మీద ఒక న్యూస్ ఛానల్ వెళ్ళకూడదు. నేను పొద్దున చూసినాను, నిన్న పొద్దున పెన్ డ్రైవ్ అనే తమ్లైన్ పెట్టి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని, రాజకీయ జీవితాన్ని విమర్శిస్తున్నారు, దాని మీద డిబేట్ చేస్తున్నారు. ఆ డిబేట్లో ప్రధానమైనటువంటి జర్నలిస్ట్ ఎవరంటే, యాంకర్ ఎవరంటే, డెబ్బై ఏళ్ళు ఉంటాయి ముడ్డు కింద వాడికి, ఉమ్మినేని గాడు. సిగ్గు శరం ఉండాలి వాడికి, ఇప్పుడు కూడా మేకప్ కావాలి. ఈ నీచ నికృష్టుడు పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన రాజకీయ చతురత గురించి, ఆయన రాజకీయ వ్యూహాల గురించి పెన్ డ్రైవ్ అనేది దొరికింది. అందువల్లే తెలుగుదేశం పార్టీకి, బీజేపీకి పవన్ కళ్యాణ్ గారు కట్టుబడి పనిచేస్తాడు భవిష్యత్తులో కూడా అని వాడి ఉద్దేశాన్ని ఈ పెయిడ్ ఆర్టిస్టుల చేత చెప్పిస్తున్నాడు. ఇంతకంటే నీచ నికృష్టం ఇంకేమన్నా ఉందా? ఇక రెండోది కిరణ్ రాయల్, janasena పార్టీ నాయకులు, ఆయన ఈ మధ్య janasena సస్పెండ్ చేసినట్టుంది. ఇతర వ్యక్తిగత జీవితాన్ని బహిర్గతం చేస్తారు. ఎవరో ఒక అమ్మాయిని తీసుకొచ్చి, ఆ పెయిడ్ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి ఏదో ఆవిడ దగ్గర వీడియోలు, ఆడియోలు ఇవన్నీ రోజుకొకటి రిలీజ్ చేపిస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఒకరి వ్యక్తిగత జీవితాన్ని బజారుకు లాగినంత మాత్రాన ఆ పార్టీకి జరిగేటటువంటి నష్టం కానీ, గెలుపోటముల మీద ప్రభావం కానీ ఏమాత్రం ఉండదండి. మీకు ఎందుకంత ఖచ్చితంగా నేను చెప్తున్నానంటే వాళ్ళ నాయకుడినే ఉదాహరణకు తీసుకోవాలి. ysrcp నాయకుడు జగన్మోహన్ రెడ్డినే ఉదాహరణగా తీసుకోవాలి. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని లక్ష కోట్లు దొబ్బేసి నలభై మూడు వేల కోట్లకి ఛార్జ్షీట్ వేయించుకొని పదహారు నెలలు చెప్పకూడదు తిన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాలేదా? ఆ మాత్రం బుద్ధి జ్ఞానం ఉండాలి కదా. పొద్దున లేచింది మొదలుకొని ప్రతి ఒక్కరి వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళిపోవటం. కానీ మీ పార్టీలో ఏమన్నా గొప్ప గొప్ప దేశోద్ధారకులు ఏమన్నా ఉన్నారా? ఒకడు గంట అంటే ఒకడు అరగంట, ఇంకోడైతే ఇప్పి చూపిస్తాడు. మీ యొక్క ప్రచారకర్తలు ఎవరు? మీ యొక్క ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరు? బూత్ సినిమాలు తీసుకుని ఒక డైరెక్టర్, ఇంకొక ఆడపిల్ల. ఆ పిల్ల గురించి నేనేం మాట్లాడకూడదు, కానీ మొన్న ఏదో నా మిత్రులు వాట్సాప్లో పెట్టారు, ఆమె రేటు పది లక్షలు అంట, రెండు లక్షలకి నేను ఎందుకు పోతాను రా అని చెప్తుంది. నీ సిగ్గుగా, సిగ్గు లేకుండా. ఒకవేళ అది పాత వీడియో కావచ్చు, కానీ అంటే అంత బరి తెగించిన బతుకులు, వ్యక్తిగత జీవితమే లేదు వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళకి. అలాంటి వాళ్ళు మీకు ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఇంకా మీ బతుకులేంటి? మీరు మాట్లాడే మాటలేంటి? మీ ముడ్డి కింద నలుపులేంటి? సిగ్గుండాలిగా. డెబ్బై ఏళ్ళ వయసు వాడికి ఎంతో సుదీర్ఘమైనటువంటి జర్నలిజం అనుభవం, వీడు ఆ డిబేట్లో పనికిమాలిన సన్నాసుల చేత ప్రభుత్వం మీద బురద జల్లించడం నీచ నికృష్టమైనటువంటి వ్యవస్థ అండి అది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఇలాంటి వ్యవస్థని, పనికిమాలిన వ్యవస్థని, ప్రజల్ని తప్పుదారి పట్టించేటటువంటి ఈ జర్నలిజాన్ని కంప్లీట్గా బహిష్కరణ చేస్తారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి నేను హృదయపూర్వకంగా విన్నవించుకుంటున్నాను. దయచేసి అర్థం చేసుకుని వెంటనే చర్యలు తీసుకుంటుందని కూటమి ప్రభుత్వం నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.